Rythu Bandhu ఎవరికి రాలేదు? డిప్యూటీ సీఎం దయా దబాయింపు. రైతు బంధుపై జర్నలిస్టు ప్రశ్న, సమాధానం దాటవేసిన భట్టి ఏమన్నాడు? మీడియా సమావేశంలో మాట్లాడిన డిప్యూటీ సీఎంను అక్కడున్న జర్నలిస్ట్ రైతు బంధు గురించి ప్రశ్నించాడు. రైతు బంధు డబ్బులు ఇంకా రాలేదు సార్ అని అడిగితే ఎవరికి రాలేదు రెండు మూడు సార్లు భట్టి ఎదురు ప్రశ్నించారు. ప్రభుత్వమే రైతు బంధు కొంతమందికి వేశామని స్వయంగా ప్రకటించింది. దాంతోపాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇదే మాట చెప్పారు. రైతు బంధు ఆపి ఉద్యోగులకు డబ్బులు ఇచ్చామని సీఎం చెప్పిన మాటలను మరవక ముందే డిప్యూటీ సీఎం ఇలా మాట్లాడడం పలువురికి ఆశ్చర్యం చేస్తాం. అస్సలు భయపడకురి జర్నలిస్టులారా, మీరు అస్సలు భయపడాల్సిన పరిస్థితి లేదు. మనకు అండగా పది ఛానళ్ళు స్టార్ట్ అయినాయి, మూడు స్టార్ట్ అయినాయి, నడుస్తున్నాయి. ఏదో ఒక రోజు లైవ్లో ఏ ఏ ఛానల్ అనేది నేను కూడా ప్రకటిస్తా. వైఆర్టీవీ ఆధ్వర్యంలో ఒక యుద్ధమే జరగబోతుంది, ఒక పోరాటమే చేస్తాం. మార్పు కాదు, పాలన మారాలి అని కోరుకుందాం. ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం మనకు సంబంధం లేదు. మళ్ళీ కేసీఆర్ రావాలనే నినాదాన్ని నేను ఎత్తుకున్నాడు స్టార్ట్ చేస్తే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఆడ ఉండదు. నేను మళ్ళీ చెప్తానా మళ్ళీ చెప్తాను ఇగో గీ జర్నలిస్టులను బెదిరించే కథలద్దు, గీ ముచ్చట్లద్దు. అడగండి, గట్టిగానే అడుగుర్రి, ఏం భయం ఎందుకు? ఐదేళ్ళు ఉండిపోయేటోళ్ళు మనం ఎంతమంది ముఖ్యమంత్రులను, ఎంతమంది మినిస్టర్లను, ఎంతమంది ఆఫీసర్లను ప్రశ్నించలే? గీ వీళ్ళకి భయపడతాం మనం. మొన్ననేమో అది పొన్నం ప్రభాకర్ అన్న ప్రచారంలో ఏమో కన్నీళ్ళు పెట్టుకుంటాడు, ఇప్పుడేమో ఇట్లా నాలుకే మర్రేసి ఇట్లా ఏంది బల్ల గుర్తుతాడు. సీతక్కనేమో ప్రెస్ మీట్ మాట్లాడుతా అంటే కరెంటు పోతుంది. ఇక Bhatti Vikramarkaనేమో మళ్ళీ జర్నలిస్టులను దబాయించే ప్రయత్నం జరుగుతుంది. జర్నలిస్టుల జోలికి వస్తే నేను చెప్పిన అక్షరం జోలికి వచ్చినా, గొంతుక జోలికి వచ్చినా ప్రభుత్వాలు పడిపోతాయని గతంలో చెప్పినా జరుగుతుంది. ఇప్పటికీ చెప్తున్నా, మీరు జర్నలిస్టులతో పెట్టుకుంటే చెప్తున్నా, మీరు సినిమాలలో చూసింటారు, రియల్ లైఫ్లో మీకు రంగుల రత్నం ఇంద్రధనస్సులు చూపెడతాం మేము. జర్నలిస్టుల జోలికి అంత ఆషామాషి అనుకోకుర్రి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జర్నలిస్టుల జోలికి రాకుర్రి అని చెప్తున్నా. ఇక వస్తే అది మీ కర్మ, మేమేం చేయలేం.